Souvenirs so you never forget this, okay? We got a personalized card here today. If you could take a mark over here. Take a mark over here.
Okay.
And you take a mark.
అందరికీ నమస్కారం. మేము Las Vegas సిటీ చూడడానికి వచ్చాము. అక్కడ ఒక పెద్ద బీమ్ కనిపిస్తుంది కదా ఆకాశంలోకి, ఆ బీమ్ పిరమిడ్ లాగా ఉండి బీమ్ వెళ్తుంది కదా, అది మా హోటల్ అనమాట. హోటల్కి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాం. ఇది స్టేడియము. ఇక్కడ సిటీలో డౌన్ టౌన్ అనమాట. అక్కడ లక్సర్ హోటల్ అనే హోటల్లో స్టే చేస్తున్నాం మేము. ఇక్కడ ఏంటంటే ప్రతి హోటల్లో కెసినో ఉంటుంది. ఫుల్ గేమ్స్ ఆడుతూ ఉంటారనమాట, పొద్దున రాత్రి అని తేడా లేకుండా.
మెల్లిగా మూవ్ అవుతుందా
లోపల ఎన్విరాన్మెంట్ ఇది పొద్దున.
ఆ సైడ్
అమ్మమ్మ ఏం చేస్తుందిరా?
ఇక్కడ అన్ని గేమ్సే అనమాట. ఆడనికే ఏదిరా ఈ కన్ ఈ ప్లేస్ వచ్చింది ఎంజాయ్ చేయనిక అనమాట.
కెసినో మన మా నువ్వేం చేసావు?
నేనా నేను మా కన్నమ్మ కొడుకు నవ్వుతుంది వాళ్ళ అమ్మమ్మ చేసి పనులు అంటే యూట్యూబ్ కోసమే నేను వచ్చిన అనమాట, వీడియోస్ కోసమే.
ఆహా, నువ్వేం చేసావు వచ్చి?
నేనా ఎంజాయ్ చేస్తున్నా.
అవునా, నవ్వుతుంది కింద.
నేను నా వచ్చావా?
కాదు ఫోను.
మొత్తం ఇవి గేమ్సే అనమాట. ఇప్పుడు పగులు కాబట్టి జనాలు లేరు. ఇక్కడ రాత్రే పగులులాగా ఉంటుంది. పగులంతా నిద్రపోతారు, రాత్రి అంతా గేమ్స్ ఆడతారు. అందుకే ఇప్పుడు ఖాళీగా ఉండాయి. రాత్రి అయితే ఫుల్ జనాలతో నిండిపోయింది అది. మేము అలసిపోయినాం కాబట్టి రాత్రి నిద్రపోయి పగులు చున్నీకి వచ్చినాం, ఎంజాయ్ చేయనీకి వచ్చినాం అనమాట. ఇవ్వండి ఎక్కడ చూసినా గేమ్స్.
ఈ గేమ్ చూపిద్దాం. ఆ మిషన్ గేమ్సే కాదు, నైట్ అయితే ఈ గేమ్స్ కూడా
ఆహా, ఇదేం గేము?
నైట్ ఏమో అదే. ఇది ఒకసారి మేము ఆడినాం.
ఆహా,
మనం కాయిన్స్ పెట్టాలి నెంబర్ పైన, ఏ నెంబర్ వస్తుందని వాడు అది రోల్ చేస్తాడు.
ఆహా, అదే అదేలే.
అది దాంతో అదే చిరంజీవి మూవీలో ఉంటుంది చూడు, దే జయదేవ్ వీరుడు అతిలోక సుందర్లా.
జగదేక వీరుడు అతిలోక సుందర్లో ఇక్కడ ఇది బాలయ్య ఎక్కడొచ్చి ఆగితే ఆ నెంబర్ పైన మనం చెప్పిన నెంబర్ పైన ఆడితే మనం విన్ అయినట్టు, లేకుంటే ఓడిపోయినట్టు.
అయ్యో ఆడ కాయిన్స్ అవన్నీ లాక్ వేసుకొని పోయారు చూడు.
ఈ యొక్క కాయిన్స్
లాస్ట్ టైం మేము ఆడాం.
ఇది ఇప్పుడు
అంటే బేస్ సంఖ్య వచ్చ సరి సంఖ్య వస్తుందా, బేస్ సంఖ్య వస్తుందా అట్లా కూడా పెట్టచ్చు. అంటే ఆ నెంబర్ల పైనే కాకుండా.
ఆ.
ఇది చాలా పెద్ద హోటల్ అన్నమాట. ఇక్కడంతా గేమ్స్ ఆడనీకే వస్తారు. మేమైతే రాత్రి దిగినాము, ఫుల్ జనాలతో నిండిపోయింది అది. ఇక్కడ రాత్రి అంతా మేల్కుంటారు, పగులు నిద్రపోతారనమాట. రాత్రి అంతా గేమ్స్ ఆడుతూ రకరకాల గేమ్స్ ఉంటాయి. అంతేకాదు తాగడాలు తినడాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ హోటలు మీకు లోపల ఈ విధంగా ఉంది కదా, నేను కొంచెమే చూపిస్తున్నాను. బయట అనేది కూడా మీకు చూపిస్తారండి. ఇదండి ఇక్కడ చూడు స్విమ్మింగ్ పూల్ ఉంది. ఇది పిరమిడ్ ఆకారంలో కట్టిన హోటల్ అనమాట. నేను చూపించేది కనీసం ఈ హోటల్లో పావులా భాగమే అనమాట. ఇక్కడ విపరీతమైన ఎండ ఉంది. ఈ ఎండకైతే మనం అస్సలు తట్టుకోలేము. కానీ ఈ ఫారెన్ వాళ్ళు ఈ ఎండని ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే వాళ్ళకి ఎండ అంటే చాలా ఇష్టం అనమాట. చూడండి అందరూ స్విమ్మింగ్ పూల్ దగ్గర రెస్ట్ తీసుకుంటున్నారు. కలర్ఫుల్గా ఉంది కదా చూడనీకి. ఇది చాలా పెద్ద హోటల్ కదా. మేము రాత్రి అలసిపోయి రావడం వల్ల మీకు మేము దిగిన రూమ్ చూపించలేదు. రూమ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. పెద్ద హోటల్ అని చెప్పినాను కదా. మేము కూడా ఇక్కడికి వచ్చింది అన్నీ చూడనీకే అనమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళు డబ్బులు పోగొట్టుకోవడమే తప్ప ఎక్కువ మంది పోగొట్టుకుని ఉండే వాళ్ళే అనమాట. గెలిచే వాళ్ళు తక్కువ, విన్ అంటే డబ్బులు వచ్చేవాళ్ళు డబ్బులు వచ్చేది చాలా తక్కువ అనమాట, పోయేది ఎక్కువ. అందరు ఎంజాయ్ చేయనీకి వస్తారు. ఇంకా మేము హోటల్ నుండి బయటకు వచ్చేసినాము. ఇక్కడ పెద్ద చెట్లు అనేది నేను అస్సలు ఒక్క చెట్టు కూడా చూడలేదు. అన్ని ఇదోండి ఈత చెట్లు, టెంకాయ చెట్లు ఇవే ఉంటాయన్నమాట. చూడనీకైతే చాలా బాగుంది. మంచి అంటే ప్లేస్ అన్నమాట ఇది. ఫుల్ జనాలతో నిండిపోయింది. ఇంకా ఇప్పుడు మేము వెళ్ళేది చూస్తే చాలా సరదాగా ఉంటుంది. ఆ ప్లేస్కి అనేది వెళ్తున్నాము. అక్కడంతా ఎంటర్టైన్మెంటే అనమాట. అంటే సరదాగా గడపనీకి అనేది మేము ఇక్కడికి వచ్చినాము. నేను, మా కూతురు, అల్లుడు, మా మనవరాలు, మేము ముగ్గురము, పాపతో నలుగురం వచ్చినాం అనమాట. ఇంకా రాండి అది కూడా చూసేద్దాం.
ఇది చూసినాం కదా.
ఆ.
ఆ. హోటలే కదా.
ఆ, ఇక్కడ అన్ని హోటల్సే అమ్మ అవి హోటల్.
Chris Davis, I've shared how I've been a big fan of Chipotle for many years. So big on the steak and chicken burrito and bowls. I got a new favorite now, though. Chipotle honey chicken. Yeah, a couple things I really love. Freshly grilled chicken and honey made with real Chipotle.
ఈ కానొచ్చే బిల్డింగు ట్రంపుది అనమాట. అంటే ఆయనకు పెద్ద పెద్ద స్టార్ హోటళ్ళు చాలా దేశాలలో ఉన్నాయంట. ఆయన పెద్ద కోటీశ్వరులు అని మా పిల్లలు నాకు చెప్తున్నారు.
బాధపడేది ఎవరు? మనమే కదా.
ఉమ్.
తమ ప్రియమైన వారికి డబ్బు పంపడానికి రెమిట్లీని ఉపయోగించే ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది వ్యక్తులతో చేరండి.
ఇదే ఫ్రీమాంట్ స్ట్రీట్.
మా కస్టమర్లు యాప్ స్టోర్ మరియు గూగుల్ ప్లే స్టోర్లో రెమిట్లీ యాప్ను అత్యధికంగా రేట్ చేస్తారు. మీ కుటుంబానికి డబ్బు బదిలీ చేయడానికి ఇది సులభమైన, వేగవంతమైన మరియు సురక్షితమైన మార్గం.
ఇదిగోండి, ఇదే అంటే ఫ్రీమాంట్ స్ట్రీట్ అంటే.
రెమిట్లీ యాప్ను ప్రయత్నించండి మరియు ఈ రోజే ప్రపంచవ్యాప్తంగా డబ్బు పంపండి.
ఇది కాదే, ఎక్కడ ఇది కదా? ఇదే మొత్తం స్ట్రిప్.
I'm always looking for inspiration for my next D I Y project.
రే, రే, ఇక్కడ గేమ్ ఆడుతున్నారు. రాండి, ఇక్కడ గేమ్ ఆడుతున్నారు చూద్దాం.
గేమ్ కాదు అది, zip line వదిలితే zip line అని వస్తూ ఉంటారు, ఆడ వదులుతారు జనాల్ని.
ఆ? ఇక్కడ ఒక ఆమె డ్యాన్స్ చేస్తుంది చూడు, ఏం కాదు. ఆ గేమ్ పోవాల్సింది నన్ను చూస్తాను నేను నన్ను పాట.
వెళ్తారా?
మీరు వెళ్ళండి అయితే.
ఆల్రెడీ వెళ్ళాను. ఇక్కడ కాదు, వేరే చోట వెళ్ళాము.
అంటే వాళ్ళు వెళ్ళినారే, రారా మళ్ళీ?
అదే ఆంటీ వాళ్ళు చూడండి, అదిగోండి వాళ్ళు ఫొటోస్ తీసుకొని డబ్బులు అడుగుతారు.
అగో ఫోటోకి ఫోటో తీసుకోండి తీసుకోండి అంటారా, ఫోటో తీసుకున్నాక డబ్బులు ఏంటి అని అడుగుతారు.
దిగుతా అంటే చెప్పండి, తీసుకుంటాం.
వీళ్ళే డ్రమ్స్ కొట్టే వాళ్ళు కదా, వద్దులేండి.
డ్రమ్స్ కొట్టే వాళ్ళు కాదు అద్దో ఆడ.
ఆహా వాళ్ళ
త్వరగా అయిపోగొట్టుకుంటే ఆ మెయిన్ స్ట్రీట్కి తీసుకెళ్తాం. ఇది జస్ట్ ఒక ఫన్,
పవి అవి తీ పవి. అదే వాళ్ళ
ఇదంతా బారు ఫన్.
ఇదంతా స్మెల్ అప్పుడు.
మన మన బుజ్జమ్మాయికి సంబంధించింది కాదు, కానీ మనకు కూడా కాదు, ఊరికే చూద్దాం.
ఎవరిని?
కియారా కియారా పైన చూడు, కియారా పైకి నందు పైన చూడు, పైన చూడు, పైన.
కియారాకు చూపి నందు.
బుజ్జమ్మాయి.
ఓకేనా?
నందు
ఈ జనాలు నాకు బాగుంది.
All right, easy
నన్ను వచ్చాడు వీడియోలో.
Souvenirs, so you never forget this, okay? We got a personalized card here today.
If you can take a mark over here. Take a mark over here.
Okay.
And you take a mark. Here it is, sir. Watch this.
నేను సెవెన్ ఎంత
You see the green in the middle right there?
వదిలే ఇంకా.
Just keep one-handed without looking. It's five seconds. Here we go. One, two, three, four, four and a half, five. <sighs> Okay. Guys, at the Rubik's Cube conventions, they go crazy for this. Out here, only one person <laughs> cares. It's okay, it's okay. We're gonna do this card trick. Hopefully we get a few more people, and I give you guys the finale, okay? So here it is. Let's get these cards back. Folks, in two minutes, I'm gonna ask you what your cards are. If you forget it, it will ruin everything. Can you just show the people around you real quick? Make some new friends, make sure.
కలిసి అంతా రాత్రి స్ట్రిప్ క్లబ్ ఉంటుంది, స్ట్రిప్ క్లబ్ బ్యాచ్ అంతా.
ఆ,
వాళ్ళే బాగున్నారు.
ఆ, పింకే బాగుంది.
Yes, that's why I keep on doing, doing what I'm doing, yeah. First name Moto, last name Moto. Hands like Scarlet, M O T O, M O T O. When I step in, all the girls want a photo.
ఉందా పవి? ఆ? ఉందా? తీసుకో తీసుకో.
Yes, sir.
ఎక్కడ?
ఇట్లా వచ్చింది. మనము ఇచ్చినంత తీసుకుంటే హ్యాపీ, డిమాండ్ చేయకూడదు.
Fucking is! Ladies and gentlemen, everybody, we have a brand new member of the crew, White Chocolate.
ఏదో
Hey, miss, try that with your husband to be. Try that move, try to move. Yeah, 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 try that. She's getting wet already. Ladies and gentlemen, everybody, we believe laughter is the best form of medication. We made you guys laugh. Keep us on a positive path. We do parties, weddings, and divorces. <laughs> God bless all y'all. Be safe out here. For those of you that gave, we love you. For those of you that did not give, we hope they lose your luggage at the airport. Peace, y'all. God bless.
సూపర్ ఎంజాయ్ అంతే, అన్నిటికీ సూపర్ ఎంజాయ్, సూపర్ ఎంజాయ్. ఇంకేం వస్తా?
మీ అందరికీ నా వీడియో నచ్చింటే ప్లీజ్ అండి లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ నమస్కారం.